హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ ఆగస్టు నెలవి ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది మెసేజ్లు చేస్తున్నారండి. కొన్ని వందల్లోనే మెసేజ్లు అయితే వచ్చినాయి నాకు. చేయూత పెన్షన్స్ నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారని, ఎప్పుడు పెంచుతారు, కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. అంతేకాకుండా దివ్యాంగుల కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని కూడా చాలామంది మెసేజ్లు చేస్తున్నారండి. కొత్త పెన్షన్స్ గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ పాత పెన్షన్స్ మీద వెరిఫికేషన్లు అనేవి చేస్తున్నారు కదండి. ఆ వెరిఫికేషన్ అనంతరం కూడా కొత్త పెన్షన్స్ రిలీజ్ చేస్తారని మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్. దాని గురించి ప్రీవియస్లో ఒక వీడియో కూడా పెట్టానండి. ఈ పాత పెన్షన్స్ మీద వెరిఫికేషన్ జరుగుతున్నాయి కొత్త పెన్షన్స్ రిలీజ్ చేయడం కోసమని. ఈ కొత్త పెన్షన్స్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళ గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా నేను అప్డేట్ అయితే ఇస్తానండి. అంతేకాకుండా ఇప్పుడు స్పౌస్ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి, అంటే వృద్ధాప్యంలో ఉండి ఎవరైతే వృద్ధులు చనిపోతారో, ఒకవేళ భర్త కనుక చనిపోతే వృద్ధాప్యంలో ఉన్న భర్త వారి భార్యలకు పెన్షన్ అయితే రిలీజ్ చేయబోతున్నారండి, స్పౌస్ పెన్షన్స్. మిగతా ఏ కేటగిరీకి సంబంధించిన కొత్త పెన్షన్స్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అయితే అందిస్తూనే ఉంటానండి. ప్రస్తుతానికి స్పౌస్ పెన్షన్స్ మాత్రమే రిలీజ్ చేస్తున్నారని తెలిసింది. ఇంకే కేటగిరీ పెన్షన్ అప్డేట్ అయితే రాలేదు. ఒకవేళ వస్తే తప్పకుండా నేనైతే క్లారిటీ ఇస్తానండి వాటి మీద. పెన్షన్స్ అనేవి పెంచుతారని మనకి ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. ఎందుకంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయితే రెడీగా ఉన్నాయి కదా అండి. ఎలక్షన్స్ ముందుగానే పెన్షన్స్ పెంచుతారని తెలుస్తుంది. ఆ గుడ్ న్యూస్ రాబోతుందని తెలుస్తుంది. మనకి ఈ నెల ఇస్తారా, అది వచ్చే నెల ఇంక్రీజ్ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఒకవేళ దాని గురించి క్లారిటీ రాగానే నేను తప్పకుండా తెలియజేస్తానండి. ఇకపోతే ఫైనల్గా ఆగస్టు నెల పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇది పర్టికులర్గా అడిగిన క్వశ్చన్ అండి ఎక్కువ మంది. ఈ ఆగస్టు నెల పెన్షన్స్ అన్నీ కూడా ట్వంటీ ఫిఫ్త్ లోపలనే రిలీజ్ అవుతాయని మనకి ఇంతకు ముందే ఇన్ఫర్మేషన్ తెలిసింది. మొన్న లైవ్ వీడియో ద్వారా కూడా చాలామంది అడిగారు, వాళ్ళకి కూడా నేను ఇదే ఆన్సర్ చెప్పానండి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ట్వంటీ ఫిఫ్త్ లోపలే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు కదండి, దయచేసి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా ఈ పెన్షన్స్ మీద నేను తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. సో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, మాకు కూడా సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. Thank you.